Welcome to Saritha Natural Vibe. మొక్కజొన్న చిప్స్ వడియాలు క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా రైస్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తినే మొక్కజొన్న చిప్స్ వడియాలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ ఫైబర్ ఫుడ్ అధికంగా ఉంటుంది మొక్కజొన్న చిప్స్ కదా. ఈ మొక్కజొన్న చిప్స్ వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మొక్కజొన్న కంకులు ఒలుసుకొని పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. బియ్యం కూడా కడిగి ఎండబోసుకొని పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. ఒక గ్లాస్ మొక్కజొన్న పిండి తీసుకోవాలి. అదే గ్లాస్తోని బియ్యం పిండి కూడా తీసుకొని రెండు కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకొని జోరుగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా పల్చగా కలుపుకోవాలన్నమాట. గ్యాస్ పై గిన్నె పెట్టుకొని ఒక గ్లాసు పిండికి 6 గ్లాసులు వాటర్ చొప్పున, మనం 2 గ్లాసులు పిండి తీసుకున్నాం కాబట్టి 12 గ్లాసులు వాటర్ చొప్పున పోసుకొని వేడి చేసుకొని తగినంత ఉప్పు, 3 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి పక్కా కొలతలు. ఒక గ్లాస్ పిండికి 6 గ్లాసులు వాటర్ చొప్పున పోసుకోవాలి. ఇలా వేడెక్కిన తర్వాత జోరుగా కలుపుకున్న మొక్కజొన్న పిండిని పోసుకొని ఉండలు కట్టకుండా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. బాగా కలపాలి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ ఉంచుకొని కలుపుతూనే ఉండాలి. ఇలా గంజిలాగా తయారైన తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి పిండిని. వెంటనే ఒక కాటన్ క్లాత్ తడుపుకొని ఎండలో చెంచాతోని చిన్న చిన్న వడియాల్లాగా గుండ్రగా వచ్చేటట్టు పోసుకోవాలి మొత్తం పిండినంతా. మధ్య మధ్యలో పిండిని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇలా ఒక రోజల్లా ఎండబెట్టాలి బాగా ఎండలో. ఇలా ఎండిన తర్వాత ఒక తీగ మీద క్లిప్స్తో ఇలా పెట్టుకొని మంచినీళ్ళు పోసుకోవాలి, చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఒక పావు గంట నానిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. కొద్దిగా కూడా డ్యామేజ్ కాకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం జీలకర్ర వేసి చేసాం కాబట్టి తిన్నా కూడా హెల్తీగా ఉంటుంది. మొక్కజొన్నలో కూడా ఫైబర్ ఉంటుంది. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఒక బేసిన్లో వేసుకొని మళ్ళీ ఒక పూటల్లో ఎండబెట్టుకోవాలి, ఇలా పరపరలాడే వరకు.
అలా ఎండబెట్టుకుంటే ఒక సంవత్సరం వల్ల స్టోర్గా ఉంటాయి, పాడు కాకుండా. చిప్స్ మీడియం ఫ్లేమ్లో గ్యాస్ ఉంచుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇలా వేసుకోగానే అలా తేలొచ్చేస్తాయి పర్ఫెక్ట్గా చిప్స్. రైస్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ తినేసేయచ్చు. ఎన్నో ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మొక్కజొన్న చిప్స్. మరి మీరు కూడా పెట్టేసుకోండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. చూసారు కదా ఎంత క్రిస్పీగా పట్టుకుంటేనే నలిగిపోతున్నాయి, చక్కగా ఉంటాయి తిన్నా కూడా. Thank you for watching.